బయట అయితే వర్షం అయితే చాలా గట్టిగా కురుస్తుంది ఫ్రెండ్స్. ఇంకేం చేయాలో తెలవక అప్పుడు ఏ చిన్నగా పట్టుబడికి వెళ్ళేవాను కదా, ఏ చిన్నకాయలు కొన్ని ఉన్నాయి. మా వాళ్ళందరికీ పంచేయని చిన్నకాయలన్నీ అవి అయితే ఇప్పుడు వేపుతున్నాను సరదాగా తిందరని. కావాలి నీకు ఏరా ఇచ్చుడు కావాలి ఇచ్చిన వద్దా?
కావాలి.
కావాలి నీకు ఎవడట్టడు రా, నీకు ఎవడట్టడు.
వీటికి వెళ్ళిపో, వీటికాడ అనేసి
ఇది మా ఇల్లు రేద్దామని. మీ ఇంటికి వెళ్ళిపో, మీ అందరికి వెళ్ళిపో. వీడు మా పెద్ద అక్కల పిల్లడండి.
వీటికి వెళ్ళిపో.
నైట్ మట్టుకి వర్షం అయితే చాలా గట్టిగా కురిసింది ఫ్రెండ్స్. చూడండి ఎంత గట్టిగా కురుస్తుంది వర్షం. ఇంచుమించు 3 దిక్కుల వాన అయితే కురుస్తుంటుంది. నైట్ 1 గంటకి ఎంత గట్టిగా పడుతుంది వర్షం అని బయటకు వచ్చి వీడియో అయితే తీశాను నేను. మా ఇల్లు పెంకుల్లు కాబట్టి వర్షం గట్ట గట్టిగా వచ్చిన బయట అనేది చాలా చిరాకు అయిపోద్ది, బండగా అయిపోద్ది. తెల్లవారుజామున ఇలా అయితే ఉంది ఊరు. ఇదే ఫ్రెండ్స్ మా ఊరు, కొయ్యలగూడెం మండలం రాజవరం మాది. చూడండి మా ఊరు పక్కన మెట్ట, నరసింహస్వామి మెట్ట అంటారు అది. ఇదే మా అందమైన పల్లెటూరు ఇది.
ఇళ్ళ పక్కన చేలు, వరి చేలు అన్నీ చూడండి ఎంత పచ్చగా కనిపిస్తున్నాయో. ఈ బిల్డింగ్ ఎదరే మన అబ్బులు గారిది, అబ్బులు గారి హౌస్, సత్యవతి గారి ఇల్లు, అదే కనిపించే ఇల్లు. Please subscribe my channel.